హాయ్ అండి. ఇవాళ కొన్ని పూల మొక్కల్ని చూపిద్దాం అనుకొని మీకు చూపిస్తున్నానండి. వర్షాకాలంలో ఇలా చామంతి మొక్కలు, అలాగే గులాబీ మొక్కలు అన్నీ ఇలా వేసుకుంటే, మొన్న చూపించాను కదా అవి మొగ్గలుగా ఉన్నప్పుడు. చూడండి, ఇప్పుడు వంకాయ చెట్టు అండి. చిన్న చిన్న వంకాయలు అయితే బాగా కాసాయి. చూడండి, చిన్న కుండీ అండి అది, చాలా అంటే చాలా చిన్నది. మనం ఇలా కుండీలో కాకుండా డైరెక్ట్గా నేలలో నేల మీద వేసుకుంటే చెట్లకు అనేవి కాయలు బాగా కాస్తాయి కదా. అలా అవకాశం లేనప్పుడు ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా మనం ఇలా కాయగూరలు పెంచుకోవచ్చండి. చూసారు కదా, ఒక చిన్న చెట్టుకి ఎలా కాయలు అయితే కాసాయో, అలాగే చిన్న చిన్న పిందెలు కూడా వేస్తున్నాయి. ఇలా నేను కూరగాయల్ని ఇలా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానండి. చూడండి, ఇక్కడ చామంతి చెట్లు అవన్నీ వేసుకున్నాను. అవన్నీ పూలు పూసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ మన వీడియోలో ఈ చెట్లు తెచ్చినప్పుడు చూపించాను కదా, ఆ మొగ్గలుగా ఉన్నప్పుడు కూడా చూపించాను. మీరు చూసే ఆ రోజా చెట్టు ఇలా చక్కగా పూలైతే పూసేసాయండి. చూడండి ఒకసారి చెట్లన్నీ ఇలా ఇంట్లో ఇలా చెట్లు వేసుకోవడం వల్ల ఇల్లు అనేది చాలా బాగుంటుందండి చూడటానికి. చూడండి, ఇది మరువం చెట్టు అండి. మంచి వాసన వస్తుంది కదా. మనం పూలు కట్టుకునేటప్పుడు ఈ ఆకు వేసుకుని కట్టుకోవడం వల్ల కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అది కూడా వేసుకున్నాను. చూడండి, ఇప్పుడిప్పుడే చెట్లు ఇలా వేసుకున్నానండి. కొంచెం వర్షాలు అనేవి బాగా పడిన తర్వాత చెట్లు అనేవి ఇంకా బాగా వస్తాయి. మనం మీకు చూపించినప్పుడు ఇవి కొన్ని మొగ్గల్లాగా ఉన్నాయి కదా. చూడండి, ఆరెంజ్ కలర్లో ఈ చామంతి అయితే పూస్తున్నాయి. ఈ చెట్లకు కూడా కొంచెం కొంచెం చిగురు అనేది వస్తుంది. చూడండి, వెనకాల వంకాయ చెట్లకు కూడా వంకాయలు అనేవి ఉన్నాయి. ఈ చెట్టుకైతే బాగానే ఇగుర్లంతా వచ్చేసి చిగుర్లు మొగ్గలు అయితే బాగా వేసాయండి. ఇవన్నీ మళ్ళీ బాగా పూసిన తర్వాత కూడా ఇంకొకసారి మీకు చూపిస్తాను. చూడండి, మొగ్గలు అనేవి మాత్రం బాగానే వచ్చున్నాయండి. ఇలా మీరు కూడా ఇంట్లో పూల మొక్కలు అనేవి వేసుకోండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఇల్లు. మనిషికి ఇలా పూలని చెట్లని ఇలా చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.